తరతమ భేదాలు లేకుండా హైడ్రా ముందుకు వెళ్తోందన్నారు పీసీసీ చీఫ్ mahesh kumar goud. కూల్చివేతలతో నష్టపోయిన పేదలకు ప్రభుత్వం ప్రత్యామ్నాయం తప్పక కల్పిస్తుందని చెప్పారు. హామీల అమలు విషయంలో రాజీనామా చేస్తానన్న హరీష్ రావు సవాల్కు దిక్కులేదని, ఆయన డెడ్ లైన్ ఎవరు పట్టించుకుంటారని ప్రశ్నించారు. పీసీసీ కొత్త కార్యవర్గంలో అన్ని వర్గాలకు సమన్యాయం కల్పిస్తామంటున్న పీసీసీ చీఫ్ mahesh kumar goudతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
మాట్లాడడానికి పీసీసీ చీఫ్ mahesh kumar goud గారు ఉన్నారు. సార్, ఈ హైడ్రా మీద అనేక విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. పేదలను కొట్టి పెద్దలకు పెట్టేందుకే ఈ హైడ్రా తీసుకొస్తా ఉన్నారు. మరోవైపు సంచులు నింపుకోవడానికే ఈ హైడ్రా తీసుకొచ్చారనేది కూడా బీజేపీ బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తూ ఉన్నాయి.
హైడ్రా ఒక గొప్ప యజ్ఞం సాగుతూ ఉంది, బత్తరమైనటువంటి ప్రణాళికతో ముందుకు పోతూ ఉంది. సో హైడ్రా కూడా ఒకవేళ విజయవంతం అవుతే అటు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ నూకలు చెల్ చెల్లినట్టే లెక్క, వారి మనగడకే ప్రశాంతంగా మారుతుంది. హైడ్రా ఎంత గొప్ప ప్రణాళికతో ముందుకు పోతూ ఉందంటే, హైడ్రా అనేది పూర్వ వైభవం, హైదరాబాద్కి ఉన్నటువంటి పూర్వ వైభవాన్ని తిరిగి తీసుకురావడమే హైడ్రా యొక్క ముఖ్య ఉద్దేశం. హైదరాబాద్ అనేది it's city of rocks and lakes. ఇప్పుడు రాక్స్ అంతరించిపోయినాయి, కరిగిపోయినాయి, లేక్స్ అన్నీ కుదించబడ్డాయి, కబలించబడ్డాయి. సో వాటిని యథావిధి స్థానానికి తీసుకురావడమే హైడ్రా కార్యక్రమం. దానిలో పెద్దలు ఉంటారా, చిన్నలు ఉంటారా, రాజకీయ నాయకులు ఉంటారా, బడా వ్యాపారులు ఉంటారా, కానీ లెక్క లేదు. హైడ్రా అనేది వాటి కర్తవ్యంగా వారు ముందుకు పోతారు. పూర్వ వైభవం, హైదరాబాద్కి పూర్వ వైభవం తీసుకొస్తారు. ఇది ఒక మహాయజ్ఞంలా సాగుతూ ఉంది. దీంట్లో కాంప్రమైజ్ లేదు. కాంగ్రెస్ నాయకులున్నా హైడ్రా వారినే వదలలేదు. సో వీరు రాజకీయ మనుగడ కోసం ఇలాంటి చౌకబారు విమర్శలు చేస్తూ ఉన్నారు, పసలైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. హైడ్రాలో మా బంధువులు ఉన్నా, మీ బంధువులు ఉన్నా, ముఖ్యమంత్రి గారి బంధువులు ఉన్నా, ఎవరున్నా పద్ధతి ప్రకారం ఆక్రమకు ల్యాండ్ గురవుతే ఆక్రమించుకుంటే తప్పకుండా తొలగిస్తారు. దీంట్లో తమ మీది మాది అనే భేదభావం లేకుండా ముందుకు పోతుంది.
రుణమాఫీ దసరా నాటికి పూర్తి చేయాలనేటటువంటి డెడ్ లైన్ పెట్టారు. లేకపోతే సచివాలయం తెలంగాణ రాష్ట్ర ప్రజలు ముట్టడిస్తారు అనేటటువంటి డెడ్ లైన్ కూడా విధించారు.
హరీష్ రావు గారు గతంలో ఒక ఒక సవాలు విసిరిండ్రు, రైతు రుణమాఫీ ఇవ్వకుండా రాజీనామా చేస్తున్నాడు. ఎందుకు తోకముడిచిండు? పద్దెనిమిది వేల కోట్లు మేము బ్యాంకులో వేస్తున్నాము. ఎందుకు వేస్తాము? మాకు చిత్తశుద్ధి ఉంటేనే కదా వేసినాము. నేను మళ్ళీ హరీష్ రావు గారికి ఒకటే మాట్లాడుతూ ఉన్నాను, మీరు ఆర్థిక మంత్రిగా చేసినారు, మీరు ఇవాళ రాష్ట్ర ప్రజలకు ఒక స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నారు, ఎంత రుణమాఫీ చేశారు? ఎన్ని వేల కోట్లు మీరు రుణమాఫీ చేశారు? మేము తొమ్మిది మాసాలుగా ఇవాళ అధికారంలోకి వచ్చాము. తొమ్మిది నెలల్లో మేము ఇచ్చిన డబ్బు ఎంత, మేము ఇచ్చిన రుణమాఫీకి ఇచ్చినటువంటి డబ్బు ఎంత, ఎన్ని వేల కోట్లు ఉంది? ఆ రెండింటి మధ్య వ్యత్యాసం మీరే వివరించండి. ఆర్థిక మంత్రిగా చేసినారు కదా మీరు, పదేళ్ళుగా మీరు విడుదల చేసిన నిధులు ఎంత మొత్తంలో ఉన్నాయి, మేము తొమ్మిది నెలల్లో మేము విడుదల చేసిన నిధులు ఎంత మొత్తంలో ఉన్నాయి, వాటికి ఎంత వ్యత్యాసం ఉంది, మీరు ఎక్కువ చేశారా మేము ఎక్కువ చేశారా, ఒక్కసారి మీరే ప్రజలకు చెప్తే బాగుంటుంది.
కొత్త కార్యవర్గ కూర్పు ఎట్లా ఉండబోతుంది సార్? అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని పోతారా?
అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలని కలుపుకొని కొత్త కూర్పు చేస్తాం.
ఎప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు, జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఏ విధంగా సమాయత్తం కాబోతా ఉన్నారు? నూతన పీసీసీగా మీ ముందు ఉన్నటువంటి బాధ్యత.
సమర్థవంతంగా ఎదుర్కొంటాం, ప్రజల మనసులు దోచుకుంటాం. సంక్షేమ కార్యక్రమాలు బేసిక్గా ఉన్నాయి.
అభివృద్ధి కార్యక్రమాలు నిరాటకంగా సాగుతూ ఉన్నాయి. ప్రజలు సంతోషంగా ఉన్నారు. పదేళ్ళ మీరు పట్టుమని ఇరవై ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వలేకపోయారు. మేము తొమ్మిది నెలలు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇంకా ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం. అన్ని వర్గాల ప్రజలు మాతో సంతోషంగా ఉన్నారు. డెఫినెట్గా లోకల్ బాడీ గెలుచుకుంటాం.